భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మూడు టీ ట్వంటీ మ్యాచ్‌లు గనక గమనించినట్టయితే భారత జట్టు clean sweep three T twenty మ్యాచ్‌లు పూర్తి చేసేసింది. అయితే ఇంకా రెండు మ్యాచ్‌లు మిగిలి ఉన్నాయి కదా! క్లీన్ స్వీప్ అని అంటున్నారు ఏంటని మీరు అనుకోవచ్చు. ఇంకా మిగతా రెండు మ్యాచ్‌లు గెలిచినా గెలవకపోయినా మనం ఈ సిరీస్ గెలిచేసినట్టే కదా! అందుకని ఆ ఉద్దేశంతో అన్నాను. అయితే ఇక దీనిపైన పాకిస్తాన్ దిగ్గజాలు వెరైటీగా స్పందిస్తున్నారు. యాక్చువల్లీ వాళ్ళని దిగ్గజాలు అన్నాం కన్నా కూడా స్టార్ ఆటగాళ్ళు అని చెప్పొచ్చు. ఎందుకనంటే వాళ్ళు ఇంకా క్రికెట్ నుంచి రిటైర్ అవ్వలేదు కానీ ఈ టీ ట్వంటీ సిరీస్‌ని చూసి వాళ్ళ అభిప్రాయాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. మొదటగా ఇక బాబర్ ఆజం వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నేనైతే ఫుల్ క్రెడిట్ మొత్తం అంతా కూడా అభిషేక్ శర్మకే ఇస్తాను. ఎందుకనంటే తన గేమ్ అద్భుతంగా ఉంది. అయితే నిజానికి తన first, second, third T twenty మ్యాచెస్‌లో గనక చూసినట్టయితే చల్ తను చాలా బాగా రాణిస్తున్నాడు. అయితే అంతేకాకుండా తను రోజు రోజుకి డెవలప్ అవుతున్నాడు. కాకపోతే ఈసారి అంటే ఈ త్రీ థర్డ్ టీ ట్వంటీ మ్యాచ్‌కి మాత్రం అద్భుతాన్ని సృష్టించి భారత జట్టుకు తొందరగా విజయాన్ని అందించింది మాత్రం జస్ప్రీత్ బుమ్రా అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు న్యూజిలాండ్ లాంటి పటిష్టమైన జట్టును నూట యాభై పరుగుల దగ్గర కట్టడి చేశాడు అంటే మామూలు విషయం కాదు. ఏకంగా మూడు కీలకమైన వికెట్లు తీసుకుని ఇక న్యూజిలాండ్ జట్టు పతనాన్ని శాసించాడు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుతమైన మెచ్యూర్డ్ బౌలర్. అటువంటి బౌలింగ్‌కి ఎవరైనా సరే బ్యాట్స్మెన్స్ నిజంగా కన్ఫ్యూజ్ అవుతుంటారు. సాధారణంగా ఏ ఆటగాడికైనా సరే ఒక బౌలింగ్ స్టైల్ అలవాటైతే ఆ బౌలర్‌ని బేస్ చేసుకుని చాలా పరుగులు రాబడుతూ ఉంటారు. కానీ జస్ప్రీత్ బుమ్రా ఎన్నేళ్ల నుంచి బౌలింగ్ చేస్తున్నా ఏదో తెలియని కొత్తదనం తనలో ఉంది. అందుకనే బ్యాట్స్మెన్స్‌ని ఎక్కువగా కన్ఫ్యూజ్ చేసే బౌలర్‌గా జస్ప్రీత్ బుమ్రాకు ప్రపంచ దేశ సంబంధించిన ఆటగాళ్ళు భయపడుతూ ఉంటారు అంటూ చెప్పుకొచ్చాడు బాబర్ ఆజం. ఇక తర్వాత రిజ్వాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇక ఈ మ్యా టీ ట్వంటీ సిరీస్‌లో భారత జట్టు ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్‌తో దుమ్మురేపుతోంది. కెప్టెన్‌గా సూర్యకుమార్ యాదవ్, అలాగే బ్యాట్స్మెన్‌గా తను చాలా బాగా రాణిస్తున్నాడు. మరోవైపు అభిషేక్ శర్మ కూడా ఓపెనర్‌గా తన డ్యూటీకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నాడు. కాకపోతే ఈ సిరీస్‌లో సంజు శాంసన్ పెద్దగా రాణించడం లేదు. సంజు శాంసన్‌కి ఎక్కడో తెలియకుండానే ప్రెషర్ ఏర్పడుతోంది. తనకి చోటు సుస్థిరం కాదు అన్న ప్రెషర్ ఉందో, లేదంటే తనకి మేబీ మేనేజ్మెంట్ నుంచి ప్రెషర్ ఉందో తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం సంజు శాంసన్ ఆశించినంత మేర రాణించలేకపోతున్నాడు. అయితే నిజానికి టీ ట్వంటీ వరల్డ్ కప్ అనేది ఈసారి చాలా టఫ్‌గా ఉండబోతోంది. నువ్వా నేనా అన్నట్టుగానే జట్లు ఉంటాయి. అయితే ఈ క్రమంలో సంజు శాంసన్ ఇటువంటి పేలవమైన రీతిలో ఆహ్, ఈ రకంగా చేయటం అనేది భారత జట్టుకు కొద్దిగా ఎదురుదెబ్బే. అయితే బౌలింగ్‌లో కూడా ఇంకా మెరుగుపడాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. జస్ప్రీత్ బుమ్రా బాగానే రాణిస్తున్నాడు. తనకి లోటు ఏం లేదు. కానీ మిగతా యువ ఆటగాళ్ళు కూడా బాగా రాణించాలి అంటూ చెప్పుకొచ్చాడు. ఇక షాహిన్ ఆఫ్రిది షాహిద్ ఆఫ్రిది ఏమన్నాడంటే, బౌలింగ్‌లో జస్ప్రీత్ బుమ్రాను మించిన బౌలర్ లేడనే అనిపిస్తోంది. తనొక వరల్డ్ క్లాస్ బౌలర్. తను ఎటువంటి పరిస్థితులనైనా సరే తన కంట్రోల్‌కి తీసుకురావచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే భారత బౌలర్‌లో ఆహ్, మూడో టీ ట్వంటీ మ్యాచ్‌ని చాలా బాగా రాణించారు. ఇక అభిషేక్, సూర్య ఇద్దరూ కలిసి న్యూజిలాండ్ జట్టు నడ్డి విరిచారు. వాళ్ళు ఏ రకంగానూ కూడా మూడవ టీ ట్వంటీ మ్యాచ్‌లో కోలుకోలేకపోయారు. అయితే ఈ సిరీస్‌లో చాలా అద్భుతమైన విషయాలు న్యూజిలాండ్ జట్టు అయితే తెలుసుకోవచ్చు. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్‌కి ముందు పాకిస్తాన్‌కి దక్కనిది న్యూజిలాండ్ జట్టుకి, భారత జట్టుకి మాత్రమే దక్కింది ఏదన్నా ఉందంటే ఈ అద్భుతమైన ఐదు టీ ట్వంటీ మ్యాచ్‌లు. ఈ మ్యాచ్‌లనేవి చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడు భారత గడ్డపైనే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగబోతోంది. అలాంటప్పుడు న్యూజిలాండ్‌కి అది ఎక్స్‌ట్రా అడ్వాంటేజ్‌గా మారుతుంది. అటువంటి ఈ అడ్వాంటేజ్‌ని వాళ్ళు అందిపుచ్చుకోవటం చాలా బెనిఫిషియల్‌గా మారబోతోంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత దీనిపైన రమీజ్ రాజాతో పాటుగా కొంతమంది పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు ఏమని స్పందించారంటే, వి ఆహ్, భారత జట్టు మేనేజ్‌మెంట్ కేవలం ఆడించిన ఆటగాళ్ళని మాత్రమే కాకుండా కొత్త ఆటగాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలనేది నా అభిప్రాయం అంటూ చెప్పుకొచ్చారు. అయితే శ్రేయస్ అయ్యర్ లాంటి ఆటగాడిని పక్కన పెట్టేస్తున్నారని, మిడిల్ ఆర్డర్‌లో తను చాలా బలమైన ఆటగాడని, ఓపెనర్‌గా అభిషేక్ శర్మ రాణించకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి అంటూ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు ఎప్పుడూ కూడా అవ్వనివి అంటే భారత్‌లో ఏ రకంగా లోపాలున్నాయో వెలికి తీయటం కోసం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే ఇక ఇంకొక విషయంలోకొచ్చినట్టయితే గౌహతిలోని బర్సపారా స్టేడియంలో సాక్షిగా భారత్, న్యూజిలాండ్ మధ్య జరిగిన మూడో టీ ట్వంటీ మ్యాచ్‌లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. టీమిండియా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ బ్యాట్‌తో చేసిన విధ్వంసానికి కివీస్ బౌలర్లు బెంబేలెత్తిపోయారు. అయితే ఇక్కడ అతడు కొడుతున్న బాదుడు చూసి అసలు ఆ బ్యాట్ కర్రతో లేదో ఏంటో అని అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అయితే ఇక విషయంలోకొచ్చినట్టయితే పదకొండు సిరీస్‌లు వరుసగా మన భారత జట్టు గెలిచింది. ఎలాగంటే ఇది మూడు సున్నాతో ఈ సిరీస్ కైవసం చేసుకుంది. అది మనకు తెలిసిందే. అయితే ఇలాంటి సిరీస్‌లు భారత్‌కు ఆహ్, మాత్రమే కాదు, పొరుగు దేశమైన పాకిస్తాన్‌కి కూడా పెద్ద టెన్షన్ మొదలయ్యేలా చేసింది. ఎందుకంటే ఇక ఆహ్, గత ఎనిమిదేళ్లుగా పాక్ పేరిట ఉన్న ఒక అరుదైన రికార్డును భారత్ ఇప్పుడు సమం చేసేసింది. గౌహటి మ్యాచ్‌లో గెలిచింది కదా మన భారత జట్టు. అయితే ఏమైందంటే ఈ స్- ఈ సిరీస్ ఈ మ్యాచ్ అంటే మూడో టీ ట్వెంటీ మ్యాచ్ గెలవడంతో పదకొండోసారి టీ ట్వెంటీ సిరీస్ వరుసగా గెలిచింది. ఓకే. గతంలో పాకిస్తాన్ జట్టు రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య కాలంలో ఏకంగా పదకొండు టీ ట్వెంటీ సిరీస్‌లు గెలిచి ప్రపంచ రికార్డును సృష్టించింది. ఇప్పటి వరకు ఏ ఇతర అగ్రశ్రేణి జట్టు కూడా ఈ రికార్డు దరిదాపుల్లో రాలేకపోయింది. ఆహ్, ఇదే రికార్డు విషయంలో పాకిస్తాన్ జట్టు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు టీమిండియా సరిగ్గా ఆ పదకొండవ సిరీస్ మైలురాయిని తాకి పాకిస్తాన్ రికార్డును సమం చేసింది. మరొక్క సిరీస్ గెలిస్తే అత్యధికంగా వరుస టీ ట్వెంటీ సిరీస్‌లు గెలిచిన ఏకైక జట్టుగా మన భారత జట్టు నిలుస్తుంది ప్రపంచ క్రికెట్ ముందు. ఇదొక చరిత్ర. ఈ పరిణామం పాక్ అభిమానులకు అలాగే ఆ దేశ బోర్డును ఆందోళనకు గురిచేసేలా చేస్తుంది. కానీ ఎవరు ఏం పీకలేరు. ఎందుకనంటే ఆల్రెడీ భారత జట్టు టీ ట్వెంటీ టీం అంత పటిష్టంగా ఉంది మరి. ప్రస్తుతం ఉన్న భారత్ ఫామ్ చూస్తుంటే ఎవరు ఆపలేరని కూడా అనిపిస్తుంది. ముఖ్యంగా ఫిబ్రవరి సెవెంత్ నుంచి ప్రారంభం కాబోతున్న టీ ట్వెంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరుకు ముందు భారత్ ఇలాంటి భీకరమైన ఆట తీరును ప్రదర్శించడం ప్రత్యర్థి జట్టును భయపడుతుంది. గౌహతి మ్యాచ్లో అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ చేసిన విధ్వంసం టీమిండియా బ్యాటింగ్ లోతును చాటి చెప్పింది. అయితే ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటంటే బౌలింగ్‌లో రవి బిష్ణోయ్, బూమ్రా అలాగే అంతకు మునుపు ఆహ్, వరుణ్ చక్రవర్తి బాగా రాణించారు. కాకపోతే కుల్దీప్ కొద్దిగా తడబడ్డాడు గానీ, కుల్దీప్ తడబడినప్పటికీ కూడా తను ఒక సెటిల్డ్ బౌలర్. ఏదో ఒక మ్యాచ్‌లో అటు ఇటుగా జరగచ్చు కానీ, తనకైతే ఖచ్చితంగా రాణించగలడు. అయితే నెక్స్ట్ మ్యాచ్ ఎక్కడో తెలుసా? విశాఖపట్నం. సో, విశాఖపట్నంలో మనం జట్టు ఆటగాళ్ళు మ్యాచ్ ఆడినప్పటికీ కూడా అది నామమాత్రపు మ్యాచే. కానీ ఈ రెండు మ్యాచ్‌లు కూడా భారత జట్టుకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నెక్స్ట్ ఇంకొక టెన్ డేస్‌లోనే కదా మళ్ళీ మనకి T twenty world cup. So, practice మ్యాచ్‌ల కన్నా కూడా ఇటువంటి సిరీస్ మ్యాచ్‌లు చాలా ఉపయోగపడుతుంటాయి. సో, ఇది భారత్‌కి చాలా ప్లస్ పాయింట్. అసలు ఈ సిరీస్ అనేది చాలా కీలకమైన సిరీస్ అనే చెప్పుకోవచ్చు. ఇక భారత జట్టు కూడా ఈసారి వరల్డ్ కప్ కొట్టడానికి అలాగే ఆహ్, రోహిత్ శర్మ ఒక లెగసీని అంటే ఒక ఆరాని క్రియేట్ చేశాడు కదా! దాన్ని కంటిన్యూ చేయడానికి కూడా ఈ సిరీస్ చాలా ఉపయోగపడుతుందన్నమాట. సో, అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లాంగ్ వీడియోస్ కావాలంటే లాంగ్ వీడియోస్ అని, లేదు ఈ ఇదే వీడియోస్‌ని మాకు షార్ట్స్ రూపంలో కూడా కావాలి అనుకుంటే షార్ట్స్ అని కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.